Trump's impeachment proceedings. Impeachment అంటే అభిశంసన తీర్మానం. డొనాల్డ్ ట్రంప్ మీద ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ మొత్తం ఉన్న అమెరికన్ ప్రెసిడెంట్లో నాలుగో ప్రెసిడెంట్ అవుతారు. ఇలాంటి ప్రొసీడింగ్స్ స్టార్ట్ అయిన ప్రెసిడెంట్స్లో he will be the fourth one అనమాట, నాలుగో ప్రెసిడెంట్ అవుతారు. ఇంతవరకు ఒక్క అమెరికన్ ప్రెసిడెంట్ కూడా అభిశంసన ద్వారా తొలగింపబడలేదన్నమాట. అసలు ట్రంప్ ఇంపీచ్మెంట్ గురించి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో ఎందుకు డిస్కషన్ స్టార్ట్ అయింది, ఎందుకు అసలు ఈ ట్రంప్ ఇంపీచ్మెంట్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది? సింపుల్ రీజన్, ఉక్రెయిన్లో ఆయన ఉక్రెయిన్ ప్రెసిడెంట్ని Joe Biden, American vice president ఇంతకుముందు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆయన డెమోక్రాట్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ అవ్వవచ్చు అవ్వచ్చు. జో బిడెన్ ఆయనకు సంబంధించి కొన్ని కరప్షన్ ఛార్జెస్ మీద ఇన్వెస్టిగేషన్ తొందరగా చేయమని చెప్పి ట్రంప్ ఉక్రెయిన్ ప్రెసిడెంట్ని ఫోన్ కాల్ ద్వారానో ఇతర మార్గాల ద్వారానో కోరినట్లు ఒక విజిల్ బ్లోయర్ కంప్లైంట్ ఇచ్చారు. విజిల్ బ్లోయర్ అంటే ఎవరు? ఏదైనా ఇంటర్నల్గా కానీ సమస్య ఎవరికి తెలియకుండా ఏదైనా స్కామ్ కానీ ఏదైనా విషయం కానీ సీక్రెట్గా జరిగితే దానికి సంబంధించి బయట బహిర్గత పరిచే వాళ్ళే విజిల్ బ్లోయర్స్. దానికి సంబంధించి బహిర్గత పరిచేవాళ్ళు. అయితే మీ అందరికీ తెలుసు, Trump belongs to Republican party. ఈ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ అమెరికన్ మనకి పార్లమెంట్ ఎలానో అమెరికాలో కాంగ్రెస్ అలా, ఇండియాలో పార్లమెంట్ ఎలానో అమెరికాలో కాంగ్రెస్ అలా. అమెరికన్ కాంగ్రెస్లో రెండు సభలు ఉంటాయి, Senate, House of Representatives. Senate is the upper house, House of Representatives is the lower house. మన రాజ్యసభలాగా వాళ్ళకి సెనేట్ ఉంటుంది, మన లోక్సభలాగా వాళ్ళకి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఉంటుంది. ఈ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో డెమోక్రాట్స్ అంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఆయన పైన ఇంపీచ్మెంట్ తీర్మానం ఇంపీచ్మెంట్ తీర్మానం మొదలుపెట్టారనమాట. వాళ్ళు దానిపైన ఒక ఫార్మల్ ఎంక్వైరీ కావాలని చెప్పి కోరారు. అయితే డెమోక్రట్స్కి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో బలం ఉంది. మొత్తం హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ స్ట్రెంగ్త్ నాలుగు వందల ముప్పై ఐదు సభ్యులైతే డెమోక్రట్స్ దానిలో రెండు వందల ముప్పై ఐదు మంది ఉన్నారు. Two thirty five out of four thirty five two thirty five out of four thirty five. కానీ ట్రంప్ ఏమన్నారు తెలుసా? ఇదంతా which hunting garbage అన్నారు. Which hunting garbage అంతా ఒక చెత్త అని ఆయన చెప్పారనమాట. అయితే జో బిడెన్ మీద కరప్షన్ ఛార్జెస్ ఎంక్వైరీ చేయమని ఉక్రెయిన్ ప్రెసిడెంట్ని చెప్పారు. అసలు కరప్షన్ ఛార్జెస్ ఎంక్వైరీ చేస్తే ట్రంప్కి వచ్చే లాభం ఏంటి అంటే రెండు వేల ఇరవైలో ప్రెసిడెన్షియల్ ఎన్నికలు జరగబోతున్నాయి అమెరికాలో. ఆ ఎన్నికల్లో జో బిడెన్ని డెమోక్రటిక్ క్యాండిడేట్గా ఉంచే అవకాశం ఉంది. ఆయన పైన కరప్షన్ ఛార్జెస్ వస్తే ట్రంప్కి బాగా ఎన్నికల్లో లాభం జరిగే అవకాశం ఉంటుందన్నమాట. జో బిడెన్ వాళ్ళ కొడుకుకి సంబంధించిన కంపెనీస్ ఉక్రెయిన్లో ఉన్నాయి, ఆయిల్ కంపెనీస్, కొన్ని పెట్రోలియం వీటికి సంబంధించిన కంపెనీస్. దానికి సంబంధించి తండ్రి కొడుకులు ఇద్దరు కరప్షన్ చేశారని చెప్పి ఈ అభియోగం అన్నమాట వాళ్ళపైన. అయితే ఇండియన్ ప్రెసిడెంట్ ఇంపీచ్మెంట్కి అమెరికన్ ప్రెసిడెంట్ ఇంపీచ్మెంట్కి కంపారిజన్ చదువుకోవాలి మనం. జస్ట్ ఈ న్యూస్ చదివి వదలకూడదు. ఇండియన్ ప్రెసిడెంట్ ఇంపీచ్మెంట్కి అమెరికన్ ప్రెసిడెంట్ ఇంపీచ్మెంట్కి కంపారిజన్ చదువుకోవాలన్నమాట. ఇండియన్ ప్రెసిడెంట్ ఇంపీచ్మెంట్ అనేది ఆర్టికల్ సిక్స్టీ వన్లో ఉంది. Article sixty one the ground procedure మొత్తం ఆర్టికల్ సిక్స్టీలో సిక్స్టీ వన్లో ఉంది. ఇండియన్ ప్రెసిడెంట్ని అభిశంసించడానికి ఒకే ఒక కారణం, వయలేషన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే that is called violation of the constitution. American ప్రెసిడెంట్ని అభిశంసించాలంటే, ఇంపీచ్ చేయాలంటే కన్విక్షన్ ఫర్ ట్రీజన్, ట్రీజన్ అంటే దేశద్రోహం, టిఆర్ఈఏఎస్ఓఎన్, బ్రైబరీ, బ్రైబరీ అంటే లంచగొనితనం, or other high crimes or other high crimes or misdemeanours అంటే పెద్ద పెద్ద నేరాలు, ట్రీజన్, బ్రైబరీ లాంటి నేరాలు చేస్తే అమెరికన్ ప్రెసిడెంట్ని ఇంపీచ్ చేయొచ్చు, అభిశంసించవచ్చు అనమాట. అయితే ఈ మొత్తం అమెరికన్ ప్రెసిడెంట్ ఇంపీచ్మెంట్ ప్రాసెస్ అనేది చాలా కంబర్సమ్, అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. ఇంతకుముందు కూడా బిల్ క్లింటన్ అని ఆయన మీద అభిశంసన తీర్మానం పెట్టారు. కరెక్ట్గా దాదాపు ఒక పంతొమ్మిది ఏళ్ల క్రితం బిల్ క్లింటన్ మీద ఇంపీచ్మెంట్. ఆ బిల్ క్లింటన్ అనే American president, he is a Democrat, ఆయన డెమోక్రట్ అనమాట. ఆయన తన దగ్గరున్న వైట్ హౌస్లో పనిచేసే ఎంప్లాయీతో సంబంధం పెట్టుకున్నాడని చెప్పి ఆయన మీద ఇంపీచ్మెంట్. అది పూర్తి స్థాయిలో పాస్ అవ్వాలి, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో పాస్ అయ్యి సెనేట్లో పాస్ అవ్వకుండా ఆగిపోయిందనమాట. సో ఇంతవరకు అమెరికన్ ప్రెసిడెంట్ నలుగురు పైన ఇప్పుడు ట్రంప్ నాలుగో వ్యక్తి అవుతారు. ఓకే, ఇంతకుముందు క్లింటన్ క్లింటన్ పైన, అలానే Nixon, Watergate scandal, Nixon అని చెప్పి అమెరికన్ ప్రెసిడెంట్ మీద పెద్ద అభియోగం ఉంది, కరప్షన్ స్కాండిల్ అనమాట, వాటర్ గేట్ స్కాండిల్ అని చెప్పి. సో ఇన్ని ఉన్నా సరే ఇంతవరకు ఒక్క అమెరికన్ ప్రెసిడెంట్ కూడా పూర్తి స్థాయిలో ఇంపీచ్ అయిపోలేదు. అయితే ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ అనేవి దాని యొక్క స్టార్టింగ్ ఎలా ఉంటుంది అమెరికాలో? ఇండియాలో లోక్సభలో స్టార్ట్ అవ్వచ్చు, రాజ్యసభలో స్టార్ట్ అవ్వచ్చు. And one fourth total strength notice ఇవ్వాలి, ఫస్ట్ తీర్మానానికి నోటీస్ ఇవ్వాలి. అయితే అమెరికాలో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్లో అంటే లోయర్ హౌస్లో ఇది స్టార్ట్ అయ్యి ఇనిషియేట్ అవుతుంది. ఇనిషియేట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేట్ అవుతుంది. ఇంటర్నల్గా కమిటీ వేస్తారు, జ్యుడిషియల్ కమిటీ. ఇంటర్నల్గా ఫస్ట్ ఇనిషియేట్ అవుతుంది, తర్వాత ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఆ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత హౌస్ ఓట్లు వేస్తుంది. హౌస్ ఓట్లో కనుక ఆయన తేలితే, ఆయన ఇంపీచ్ అయినట్టు తేలితే ఆ తీర్మానం కాస్త నెక్స్ట్ సెనేట్కి వెళ్తుంది. సెనేట్కి వెళ్ళేటప్పుడు దాని మీద ఒక ట్రయల్ జరుగుద్ది. ఆ ట్రయల్లో సుప్రీంకోర్టు జడ్జ్ ఆఫ్ అమెరికాలో కూడా అమెరికా కూడా ఉంటారు. America supreme court chief justice కూడా అక్కడ ఉంటారనమాట. తర్వాత సెనేట్ ఓట్లేస్తుంది. రెండు బై మూడో వంతు అబ్జల్యూట్ మెజారిటీతో సెనేట్ ఓటేసిన తర్వాత అప్పుడు కానీ రిమూవల్ అవ్వదు. అయితే ఇక్కడ క్వశ్చన్, అమెరికన్ సెనేట్లో వంద మంది సభ్యులు ఉంటే ఇండియాలో రాజ్యసభలో లాగా ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క రిప్రజెంటేషన్ ఉండదన్నమాట. వంద మంది సభ్యులుంటే యాభై మూడు మంది యాభై మూడు మంది రిపబ్లికన్స్. సో డొనాల్డ్ ట్రంప్కి సంబంధించి ట్రయల్ దాకా ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ వెళ్ళే అవకాశమే లేదు. ఒకవేళ వెళ్ళినా ఒకవేళ వెళ్ళినా సెనేట్లో ఆయన ఓడిపోయే అవకాశం చాలా రేర్. ఆయన ఓడిపోడు. సెనేట్లో ఆయన ఇంపీచ్మెంట్ పాస్ అవ్వదు. దానికి కారణం సెనేట్లో ఫిఫ్టీ త్రీ మెంబర్స్ రిపబ్లికన్స్ ఉన్నారు out of hundred. So majority వాళ్ళే ఉన్నారు కాబట్టి మెజారిటీ ఒప్పుకునే పరిస్థితే లేదు. కాకపోతే నిజంగా డొనాల్డ్ ట్రంప్ ఇలా చేశారా, చేసుంటే ఎన్నికల కోసం ఎంతకైనా దిగజారుతారా అనేది క్వశ్చన్ చేసుకోవాలి. అంతేగాని డొనాల్డ్ ట్రంప్ మీద సెనేట్లో కూడా ఇది ఆయన పాస్ అవుద్దని చెప్పలేం. And he has president speech ఇవ్వచ్చు అక్కడికి వెళ్ళి, ఆయన తన ఇన్వెస్టిగేషన్లో తను తన కేసుని తను రిప్రజెంట్ చేసుకోవచ్చు. ఇవన్నీ అయ్యి అయ్యే అవకాశం చాలా తక్కువ. కాకపోతే ఈ న్యూస్ మాత్రం చాలా ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి American president can also be impeached. కానీ చాలా కష్టమైన పని అది. It's a very complex and cumbersome process. So దీనిలో మీరు చదవాల్సింది ఏంటంటే American president versus Indian president impeachment process. ఇండి ఇంతవరకు ఒక ఇండియన్ ప్రెసిడెంట్ కూడా ఇంపీచ్ అవ్వలేదు, ఇంతవరకు ఒక అమెరికన్ ప్రెసిడెంట్ కూడా ఇంపీచ్ అవ్వలేదు. అయితే ఇంతవరకు ఇండియన్ ప్రెసిడెంట్ మీద ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ కూడా స్టార్ట్ అవ్వలేదు.
ఇంతవరకు ఇండియన్ ప్రెసిడెంట్ మీద ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్స్ కూడా స్టార్ట్ అవ్వలేదు. అండ్ ఇండియన్ ప్రెసిడెంట్ ఇంపీచ్ చేయడం కంటే అమెరికన్ ప్రెసిడెంట్ ఇంపీచ్ చేసే ప్రాసెస్ చాలా కష్టం, చాలా కష్టం. And in India president is a part of parliament. In America president is not a part of Congress. American president కాంగ్రెస్లో భాగం కాదు. President is only executive head but not a legislative head. In India president is a part of parliament and president is also executive head. ఇది అమెరికన్ ప్రెసిడెంట్కి ఇండియన్ ప్రెసిడెంట్కి ఉన్న తేడా.